మంచి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చేతులు కలపడం జరిగింది. ఈరోజు ఈ పొత్తులో భాగంగా తణుకు అభ్యర్థిత్వాన్ని మీద నన్ను ఖరారు చేసినందుకు వారిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే వారు నా మీద నమ్మకంతో ఈ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారో, అదేవిధంగా రాబోయే ఎన్నికలు కృషి చేసి తెలుగుదేశం జనసేన జెండాని తణుకు నియోజకవర్గంలో ఎగరవేసే విధంగా కృషి చేస్తాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, జనసేన శ్రేణులకు అందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ, రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసి పనిచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా అన్ని స్థానాల్లోనూ గెలిచే విధంగా, అదేవిధంగా తణుకులో కూడా భారీ మెజార్టీతో గెలిచే విధంగా కృషి చేద్దాం. గారు తప్పనిసరిగా రామచంద్రరావు గారి, విడివాడ రామచంద్రరావు గారి సహకారంతో, జనసేన పార్టీ శ్రేణుల సహకారంతో కలిసి నడిచి వెళ్తాను. రాబోయే ఎన్నికలకు అన్ని విధాలుగాను కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన శ్రేణులు ఇద్దరూ కూడా కలిసి ఈ తెలుగుదేశం జనసేన జెండాని తణుకు నియోజకవర్గంలో ఎగరేసే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు అన్ని విధాలుగాను కూడా సహకరిస్తున్నటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరూ కూడా నా మీద నమ్మకంతో నా అభ్యర్థిత్వం మీద సమర్థించి ఈరోజు నాకు అభ్యర్థిత్వం రావడానికి కృషి చేశారు, వారు ఆశీస్సులు అందించారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.